హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ స్వాతి బూరా. ముందుగా అందరికీ అనంత పద్మనాభ స్వామి చతుర్దశి శుభాకాంక్షలు అండి. ఈ వీడియోలో శ్రీ అనంత పద్మనాభ స్వామి వ్రతం చేస్తే దానివల్ల కలిగిన లాభాలు, నియమాలు ఒకసారి చూద్దామండి. శ్రీ అనంత పద్మనాభ స్వామి వ్రతాన్ని భాద్రపద శుద్ధ చతుర్దశి నాడు జరుపుకోవచ్చండి. ఈ వ్రతం అనంత పద్మనాభ స్వామి చతుర్దశి వ్రతం అంటారు, లేదా అనంత పద్మనాభ స్వామి వ్రతం అంటారు. ఈ వ్రతం కామ్యసిద్ధి కోసం చేసే వ్రతాలలో కెల్లా అనంత పద్మనాభ స్వామి వ్రతం ప్రధానమైనదిగా మన హిందూ సంప్రదాయంలో ఉన్న వ్రత గ్రంథాలు పేర్కొంటున్నాయండి. సో ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల కలిగే లాభాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. సకల సంపదలు చేకూరడంతో పాటు కష్టాలలో ఆదుకునే, ఎంతో భరించలేని కష్టాల్లో ఆదుకునే వ్రతం ఎన్నో కష్టాల నుండి బయటపడడానికి చాలా ఉపయోగపడుతుందండి. ఇంకొకటి, తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటారు చాలామంది, మనం చూస్తూ ఉంటాం. వాళ్ళకు కూడా ఈ వ్రతం చాలా ఉపయోగపడుతుందండి. అష్టైశ్వర్యాలు, సకల సంపదలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ ఇవన్నీ మనకి ప్రసాదిస్తుందండి ఈ వ్రతం. ఈ వ్రతము శ్రీకృష్ణ భగవానుడంతటి వాడు అరణ్యవాసం చేస్తున్న సమయంలో పాండవులకు అనంత పద్మనాభ స్వామి వ్రతాన్ని వివరించినాడని పురాణాలలో ఇది ఉందండి ఈ వ్రతం గురించి. సో ఈ వ్రతానికి మనం ముందుగా నియమాలు ఏంటో చూద్దాం. ముందుగా ఈ వ్రతాన్ని ఆచరించదలిచిన వారు శుభ్రంగా తలస్నానం చేసి ఇంటిని మరియు పూజా మందిరంను శుభ్రపరచుకోవాలి. తర్వాత ఒక మండపాన్ని తయారు చేసుకొని అందులో దర్భలతో చేసిన 14 పడగలు కలిగిన అనంత పద్మనాభ స్వామిని తయారు చేసి ప్రతిష్ఠించాలి. సో మీరు ముందుగా ప్రధానంగా గణపతి పూజ చేసి తర్వాత అనంతరం నవగ్రహ అష్టదిక్పాలక ఆరాధన చేసి తర్వాత యమునా పూజ చేసుకోవచ్చండి. ఇక్కడ ఒకటండి, యమునా పూజ అంటే ఒక బిందెతో లేదా చెంబుతో నీటిని తెచ్చుకొని అందులోకి యమునా నది దేవతను ఆవాహనం చేసుకోవచ్చండి. ఆవాహనం చేసి పూజించాలి ఆ యమునా నది దేవతను.
సో ఒక్కటండి, ఏ పూజకైనా ముందుగా మనం పసుపు గణపతిని తయారు చేసుకుంటామండి. పసుపు గణపతిని తయారు చేసుకొని ఆవాహనం చేసినాకే తరువాతి తదుపరి ప్రాసెస్లోకి వెళ్ళిపోతాం. సో ఇక్కడ కూడా అంతే, కాకపోతే ఎక్స్ట్రా ఏంటంటే యమునా పూజ చేసుకోవడం అండ్ దర్బలు చేసుకోవడం. యమునా పూజ అంటే మనం చేసుకున్నాం కదా, యమునా పూజ నథింగ్ బట్ ఇక్కడ ఏంటంటే బిందెతో అర్చమతో నీళ్ళు తీసుకొని యమునా నది దేవతను ఆవాహనం చేసుకోవాలి. తర్వాత అనంత పద్మనాభ స్వామి వారికి షోడశోపచార పూజ చేసి ఒక్కొక్క రకము 14 చొప్పున 14 రకాల పదార్థాలను నైవేద్యంగా నివేదించాలి. వ్రత కథ శ్రవణం చేసి అంటే పఠనం చేసి, వ్రత కథ బుక్ ఉంది కదండి, పఠనం చేసి అనంత పద్మనాభ స్వామికి నమస్కరించి కథ అక్షతలు శిరస్సును ధరించాలి. శిరస్సును ధరించేసి వ్రతంలో భాగంగా ఎరుపు రంగులో 14 పూసలతో తయారు చేసిన తోరాన్ని ధరించాలి. ఇక్కడ 14 పూసలతో మనము వరలక్ష్మి వ్రతంకి 9 వరుసల దారంతో చేసిన 9 వరుసల తోరాన్ని ధరిస్తాము. మీకు ఐడియా ఉందనుకుంటా. ఆ 9 వరుసల పోగును, దారం పోగును మనం ఒక పువ్వుకి కట్టుకొని ఆ తోరాన్ని కట్టుకుంటామండి. మీకు ఐడియా ఉంటుంది చేసిన వాళ్ళకి. ఇక్కడ ఏంటంటే 14 పూసలతో తయారు చేసిన తోరాన్ని ధరించాలి. ఇక్కడ మెయిన్ ఏంటంటే అనంత పద్మనాభ స్వామికి మెయిన్ మనం చేసుకునేది ఏంటంటే 14 పూజలతో తోరం ఒకటి, నెక్స్ట్ దర్భలతో చేసిన 14 పడగల స్వామిని తయారు చేసుకోవాలి దర్భలతో. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, 14 దర్భలు. దర్భలు అంటే ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తుంది చూడండి క్లిప్. దర్భలు అంటే ఇవే అండి, గ్రాస్ నథింగ్ బట్ మనము పచ్చిగా ఉన్నప్పుడు నెక్స్ట్ ఎండిపోయినప్పుడు కూడా వాడుకుంటాం. ఈ దర్భలు మనం పూజ చేసినప్పుడు వేసుకుంటాం కదా, వేసుకొని దాని మీద కూర్చొని చేసుకుంటాం కదండి, అది అన్నట్టు దర్భలతో కూడా ఉంటుంది మనకి. ఇక్కడ మెయిన్ ఏంటంటే 14 పడగలు ఎందుకు చేసుకుంటున్నామంటే అనంత పద్మనాభ స్వామి అంటే విష్ణు రూపం, నథింగ్ బట్ ఆయనే ఆదిశేషుని పైన పడుకొని అంటే పవలింపు సేవలో ఉంటాడు ఆదిశేషుని పైన. అందుకే మనం 14 పడగలతో చేసిన దర్భలను ఇక్కడ ఉపయోగిస్తున్నామండి. ఈ వ్రతము మనము ఎవరమైనా చేసుకోవచ్చు. కాకపోతే ఏటి సూతకమ్మ అట్లాంటి మహిళ అట్లా ఉన్నప్పుడు చేసుకోకూడదండి, మీకు అన్నీ తెలిసిన విషయాలే. ఇంకొకటి ఏంటంటే ఈ వ్రతం చేసినప్పుడు మనం మ్యాక్సిమం నేలపైన పడుకోవడానికి ట్రై చేయండి. 14 పడగల దర్భలతో చేసిన క్లిప్పింగ్ నేను ఇక్కడ వస్తుందండి, చూడండి. అది కూడా చేసుకోండి, పర్ఫెక్ట్గా చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఇంకొకటి, మనకి ఏ దేవుడైనా మనకి కోరికల్ని కామ్యాలను సిద్ధించే తండ్రే కదండి, ఇస్తాడు కదా మనకి. సో కోరికలను ఇచ్చేవాడే మనకు, కోరికలను సిద్ధింపజేసేది స్వామి కదండి. సో ఒకటండి, ఏ వ్రతం చేసినా రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేయకండి. అండ్ నెక్స్ట్ మన కోరిక ఫలిస్తుందండి, రిజల్ట్ మాత్రం ఎక్స్పెక్ట్ చేయకండి. అండ్ ఇంకొకటి, హానెస్టీగా ఉండండి. అండ్ పూర్ పీపుల్కి ఏమైనా ఉంటే డొనేట్ చేయండి. బ్రాహ్మణుల్ని ఇంటికి పిలిచి భోజనాలు వడ్డించండి, మనకు అంతా మంచి జరుగుతుందండి. వన్స్ అగైన్ మీకు అందరికీ అనంత పద్మనాభ స్వామి చతుర్దశి శుభాకాంక్షలు. మీకు ఆ స్వామి అష్టైశ్వర్యాలు, సకల సంపదలు, భోగభాగ్యాలు, అన్నీ సుఖ సంతోషాలు అన్నీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ మీకు వీడియో క్లిప్లో కూడా దర్భలు వచ్చినాయి, చూసుకోండి. అన్ని క్లిప్పింగ్స్ పెట్టాను. అండ్ ఇంకొకటి, ఈ వ్రతం చేయని వాళ్ళు ఈ వ్రత కథ చదివినా చాలండి, అంత పుణ్యం లభిస్తుంది. Thank you. Please subscribe to my channel.